సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం రాళ్లకత్వ గ్రామ సమీపంలో ఆర్టీసీ బస్సు చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముప్పై మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఇందులో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. పలుమార్లు ఆర్టీసీ డ్రైవర్లను ఆపి మందలించినా కూడా పద్ధతి మార్చుకోలేదని నేటి సంఘటన అందుకు నిదర్శనమని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఆర్టీసీ అధికారులు అతివేగానికి అడ్డుకట్ట వేయాలని అన్నారు.
పొద్దు బస్సు పొద్దున నర్సాపూర్ నుంచి సెవెన్కి వెళ్ళింది. సెవెన్కి వెళ్ళి ఇదే ఫస్ట్ ట్రిప్ వస్తున్నది. మరి ఇప్పుడు కండక్టర్ అడిగితే ఏమంటున్నాడంటే బస్సు అయితే స్పీడ్గానే ఉంది, అనుకోకుండా లెఫ్ట్ టర్న్ అయింది, ఏదో స్టీరింగ్ ప్లే అయిందని అంటున్నాడు. మరి దానికి పూర్తి వివరాలు అయితే తెలియదు. డ్రైవర్కి తెలిస్తే అది తెలుస్తుంది. డ్రైవర్ హాస్పిటల్ పోయిండు. బస్సులో ఒక ముప్పై మంది ఉన్నారు.
ఓవర్ స్పీడ్ అని అంటారు.
ఇక మనకు కూడా తెలియదు.
మా పిల్లగాడు, నా కొడుకుడు, మా కొడుకుని పిలువు.
కండక్టర్ కండక్టర్ కూడా స్పీడ్గానే ఉంది అంటున్నాడు.
నా శివప్రభ, మా కొడుకున్నాడు వచ్చిండు.
మరి ఇప్పుడు డ్రైవర్ అడిగి తెలిస్తే తెలుస్తుంది.
మా కొడుకున్నాడు ఆన్లైన్ బస్సు.
ఆయన హాస్పిటల్లో పోయిండు,
ఆడు ఎప్పుడు చెప్పినాడు వచ్చి.
స్పీడ్గానే ఉందని అంటున్నారు. కానీ మరి మనకు డ్రైవర్ అడిగితే క్లారిటీ తెలుస్తుంది.
డ్రై డ్రైవర్ పైన ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఇంత పెద్ద డ్యామేజ్ అయిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు, తప్పకుండా యాక్షన్ ఉంటుంది.
వాళ్ళకి ట్రీట్మెంట్ ఏ విధంగా?
ట్రీట్మెంట్ అయితే ఇప్పుడు అంబులెన్స్ రాకముందు వేరే ఎవరిది వాళ్ళు కొంచెం అంటే హడావుడిలో ఎవరిది వాళ్ళు వెళ్ళిపోయారు, వేసుకోపోయారు.
వేసుకుపోయినాం వేసుకోపోయినాం
ఒక ఆమెకు కొంచెం కాలు ఫ్రాక్చర్ అయింది అంట, ఒక కాలు ఫ్రాక్చర్ అయింది లేదు, ఒక కాలు కాలు ఫ్రాక్చర్ అయింది తెలిసింది.
అది వేసుకుపోయినాం.
ఇక్కడ ఇంద్రేశం హాస్పిటల్కి తీసుకుపోయారు. దాంతోపాటు మా డ్రైవర్ కూడా
ఇక్కడ జిన్నారం కూడా తీసుకుపోయారు సార్.
అదే బస్సులు దెబ్బలు తాగిన వెంబడే ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా తీసుకుపోయారు.
జిన్నారం కూడా జిన్నారం కూడా వేసుకుపోయినా, ఇప్పుడు వేసుకుపోయినా నేను.
అంబులెన్స్ తర్వాత వచ్చింది, అంబులెన్స్లో కూడా ఇద్దరు ఇద్దరు పోయారు. ఆ కండక్టర్ కూడా పోయిండు అంబులెన్స్.
డిపో బస్సులను ఇప్పటికీ ఒక పది సార్లు ఆపి కూడా చెప్పడం జరిగింది. ఓవర్ స్పీడ్ అంటే చాలా స్పీడ్ వస్తుంది. ఆ స్పీడ్ కూడా ఈ పది సార్లు చెప్పినాం. డి డి గీడే చెప్తే డి ఏమన్నాడు, మేము చెప్తాం మేము చెప్తాం అన్నాడు. అది చెప్పి చెప్పిరా చెప్పరా అసలు పట్టించుకుంటలేరు. నర్సాపూర్ డిపో బస్సులు అంత ఘోరంగా వాళ్ళు బస్సులు నడుపుతురా, లారీలు నడుపుతురా, డీసీఎం నడుపుతురా ఘోరంగా. ఇలా ఇలా అందరిది అదృష్టం బాగుండి బచాయించినాం, కానీ లేకపోతే దానిలో పల్టీ వాడి చచ్చిపోయే రకం. ఇలా ఇలాంటిది చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
గట్టిగా
కండక్టర్ వచ్చినాక పాస్ చూపించి బ్యాగ్ పెట్టిన. బ్యాగ్ పెట్టి నిలబడేటకలకు ఒక్కటేసారి గుద్దేసి
అంటే స్పీడ్ ఉందా?
ఆ స్పీడ్ ఉండు,
ఆడు బ్యాగ్ పెట్టాటే చూడు అర్థం.
అదే ఏమన్నా అజాగ్రత్తనే కదా, స్పీడ్ ఓవర్ స్పీడే.
ఓవర్ స్పీడ్.
చాలా స్పీడ్ ఉంటారు వాళ్ళు.